ఈ వాటర్ ఫాల్స్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీపంలోని కందులపాలెం అనే గ్రామంలో ఉంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు వే తెలుసుకుందాం. Thank you for watching Sky nine Sudheer channel. ఇదిగోండి, ఇప్పుడు కందులపాలెం వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే మినుములూరు మీదుగా పాడేరు నుంచి మినుములూరు వచ్చేసి మినుములూరు నుంచి వెళ్ళాలి. అలా వెళ్తున్నప్పుడు మనకి శ్రీ మోదకొండమ్మ తల్లి పాదాలు అనేది ఎంట్రీ అవుతుంది. సో ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడ్న ఒక ఆర్చ్ అనేది ఉంటుందండి. ఆ లోపలికి వెళ్తే మనకి రీసెంట్గా ట్రెండ్ అవుతున్న వుడెన్ బ్రిడ్జ్ అనేది ఉంటుంది. సో ఈరోజు ఆ వుడెన్ బ్రిడ్జ్ కూడా మా ఈ ఛానల్లో మీకు చూపించబోతున్నాం. సో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదిగోండి, మన వీడియోలో కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ ఒక ఆర్చ్ ఉంది చూసారా? ఇదిగోండి అదే ఆర్చ్. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే న్యూలీ కన్స్ట్రక్షన్ అవుతున్న వుడెన్ బ్రిడ్జ్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా లోపలికి వెళ్ళాలి. వుడెన్ బ్రిడ్జ్ కూడా ఈరోజు కవర్ చేద్దాం మన వీడియోలోని. గత కొన్ని రోజులు వర్షం కారణంగా రోడ్డు అనేది బాగాలేదు, బైకులు అనేది స్కిడ్ అవుతుంది. సో వర్షం పడినప్పుడు టూ వీలర్తో వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూసుకోవడం బెటర్ అని నా ఫీల్. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే వుడెన్ బ్రిడ్జ్ అనేది ఎదురవుతుంది మనకి. సో రైట్ సైడ్ అనేది మనకు వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం let's go to watch wooden bridge. చుట్టూరా గ్రీనరీతోని చాలా అందంగా ఉంది. కాఫీ మిరియాల తోటలతోని చాలా బాగుందండి ఇక్కడ. ఈ లొకేషన్ చాలా బాగుంది. ఇదిగోండి రైట్ సైడ్న వుడెన్ బ్రిడ్జ్ ఉంది. సో ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ గర్ల్స్ ఉన్నారు. సో వీరు కూడా విజిట్ చేయడానికి వచ్చినట్టున్నారు. ఇదిగోండి ఇదే మన వుడెన్ బ్రిడ్జ్. సో దగ్గర వెళ్ళి చూపించబోతున్నాను చూడండి, ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు వుడెన్ బ్రిడ్జ్ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. అటు చిన్న కాపీ తోటల మధ్యలో ఉంది. మనం పాతలకి వెళ్ళే ముందున
లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీరు స్టార్టింగ్ వచ్చి చూపించాను కదా ఒక ఆర్చ్ లాంటిది, ఆ లోపల రావాలి.
ఆ ఆర్చ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్లోనే మనకి వుడెన్ బ్రిడ్జ్ ఉంటుందండి. చుట్టూరా మిరియాల తోట మధ్యన ఈ వుడెన్ బ్రిడ్జ్ చాలా అందంగా ఉంది. ఫోటో షూట్స్ కానీ, వెడ్డింగ్ షూట్స్ కానీ, బర్త్డే షూట్స్ కానీ చాలా బాగుంటుంది ఈ వుడెన్ బ్రిడ్జ్. వుడెన్ బ్రిడ్జ్ చూసిన తర్వాత ఇప్పుడు మనం మోదకొండమ్మ పాదాలకు రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మన జర్నీ అనేది కంటిన్యూ చేయాలి. ఇదేనండి పాడేరు శ్రీ మోదకొండమ్మ తల్లి పాదాలు. సో లోపల ఎలా ఉంటుంది, పాదాలు ఎలా ఉంటుంది అన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇదే మన పాడేరు మోదకొండమ్మ తల్లి పాదాలు. ఇదిగోండి ఇదే మన శ్రీ మోదకొండమ్మ తల్లి పాదాలండి. విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మే మంత్న పండగ అనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది పాడేరులోని. ఇతర రాష్ట్రాలైన ఒడిశా నుంచి కూడా పండగ చూడడానికి చాలామంది వస్తుంటారు. ఈ సంవత్సరం ఎంతమంది మోదకొండమ్మ పండగకు వచ్చారో మన యూట్యూబ్ ఛానల్కి కామెంట్ చేయండి. దర్శనం అనంతరం మన జర్నీ అనేది కంటిన్యూ చేద్దామండి. ఇదిగోనండి ఇదే మన వ్యూ పాయింట్ పాడేరు. వంజంగి కాంతమ్మ గారు జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మనకి పాడేరు వ్యూ పాయింట్ అనేది కట్టడం జరిగింది. ఇదిగోండి ఇలా కిందికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి ప్లస్ సాయిబాబా టెంపుల్స్ అనేవి రెండు ఉంటుందండి. పాడేరు నుండి వైజాగ్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ వ్యూ పాయింట్ చూస్తుంటారు. ఇదిగోండి ఇదే పన్నెండు మైల్ అనే విలేజ్ మనం చేరామండి. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రూట్స్ ఫేమస్ అండి ఇక్కడ.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనము పన్నెండు మైల్ విలేజ్ చేరుకున్నాము. రీసెంట్గా ఈ విలేజ్ నేమ్తో మూవీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ అడుగుదాము అక్కడ వే ఎలా వెళ్ళాలి ఏంటని. అని ఏం పేరన్నా?
బాలకృష్ణ.
బాలకృష్ణ. ఎవరేనా అన్న?
పన్నెండు మైళ్ళ.
పన్నెండు మైలేనా? ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫాల్స్కి ఎన్ని గేమ్స్ ఉంటుందన్న?
ఎనిమిది కిలోమీటర్లు.
ఎనిమిది కిలోమీటర్ల నడవాలా బండ్లు వెళ్ళిపోద్దా?
బైకుల మీద, బళ్ళ మీద వెళ్ళవచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళవచ్చు.
ఇది మీరు పండించిన దాన్ని కొనుక్కొని తీసుకొచ్చి అమ్ముతున్నారా?
మేము రైతులు చేస్తే కొనుక్కుంటాం.
ఎంత అన్న ఒకటి?
అంటే సైజుని బట్టి రేటు ఉంటుంది. చిన్నది పది ఎనిమిది అలా వస్తుంది.
ఎనిమిది వేలు సేల్స్ ఉంటుందా?
ఉంటుంది. పాడేరు జిల్లా అయింది కాబట్టి డైలీ కొంటాం, ఎక్కువ సేల్స్ అవుతుంది.
కొంటుంటారు అందరు. సీజనల్ పెట్టి పనసపళ్ళు, జామకాయలు, మామిడి పళ్ళు అన్నీ అమ్ముతారు కదన్న.
అన్నీ అమ్ముతాం.
సరే అన్న, thanks అన్న మాకు ఇవే చెప్పినందుకు.
Okay, thank.
So ఒక పైనాపిల్ అనేది కట్ చేయమని చెప్పామండి. ఎందుకంటే వాటర్ ఫాల్స్కి వెళ్ళిన తర్వాత ఈ పైనాపిల్ పీసెస్ అక్కడ మనం టేస్ట్ చూద్దామండి. మన ఏజెన్సీలో పండిన పంట కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుందో అక్కడ వెళ్ళాక చూద్దాం. సో ఇదిగోండి, మనం ఫైనల్గా పన్నెండు మైల్ విలేజ్లో ఉన్నామండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మన వాటర్ ఫాల్స్కి అనేది రీచ్ అవుతాము. సో మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలండి పాడేరు నుండి వచ్చేప్పుడు. పన్నెండు మైల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే చోడవరం వడ్డాది వస్తుందండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మా ముందున ఒక టెంపుల్ ఉంది. చుట్టూ గ్రీనరీతో చాలా అందంగా ఉంది. ఈ టెంపుల్ పేరు కూడా మోదకొండమ్మ తల్లి టెంపులే. ఈ చుట్టుపక్క పరిసర ప్రాంతాలంతా మోదకొండమ్మ తల్లి అనేది చాలా ఫేమస్ అండి మాకు.
అని ఎక్కడ నుండి వస్తున్నారని?
చింతడ.
చింతడా. ఎన్ని కిలోమీటర్లు ఇక్కడ నుంచి?
రెండు కిలోమీటర్ అవుతుంది.
రెండు కిలోమీటర్. ఏంటివి?
చింతపాలెం.
సీతాఫలాలా? బాగుందన్న. పండినవేనా?
పండుగ కాయలు
పండడానికి రెడీగా ఉంది. ఎలా అమ్ముతున్నారు? సైజు పెట్టా లేకపోతే బుట్ట మొత్తమా?
మొత్తం
ఎంతకి?
మూడే కాయన.
మూడు యాభైకి అమ్ముతున్నారా? మీరు సొంతంగా పండించిందా, మీరు కొనుక్కుని ఏమైనా అమ్ముతున్నారు?
మన సొంత పంట ఉంది
ఆహా, మీకు తోటలు ఉన్నాయన్నమాట. ఇది ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతున్నారు?
ఇక్కడ రోడ్డుకి
అదే రోడ్ అంటే ఎక్కడ ఇప్పుడు మన పన్నెండు మైలుకా?
పండు
వాటర్ ఫాల్కి వెళ్తున్నాం ఇక్కడ నుంచి, కందులపాలెం వాటర్ ఫాల్స్కి.
ఎక్కడ తెలుసు లేదన్నా.
మేము ఇప్పుడు కొనుక్కొని వెళ్ళినా మాకు లగేజ్ ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మేము ఇంకా చాలా లగేజ్ తీసుకొచ్చినాం, ఫుడ్, వాటర్ బాటిల్స్ అన్నీ అక్కడ పైనాపిల్స్ గిట్ట.
అవును సార్,
సో మేము రిటర్న్లో తీసుకుంటాం, మేము వస్తాము మళ్ళీ తీసుకుంటాం, సరేనా?
అవును, రెండు కిలోమీటర్ అవుతుంది. వెళ్ళవచ్చు.
సరే, జాగ్రత్త అయితే.
అవును.
ఇదిగోండి, ఇదే ఈదులపాలెం గ్రామము. ఈ ఈదులపాలెం గ్రామంలో ఒక హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే కందులపాలెం. సో మనం రైట్ సైడ్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో మనం రైట్ సైడ్ వెళ్తున్నాము వాటర్ ఫాల్స్ చూడడానికి. ఇదిగోండి, మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కందులపాలెం విలేజ్. అక్కడక్కడ పెంకుటిల్లలతో కొబ్బరి చెట్లతో చాలా అందంగా ఉంది ఈ విలేజ్. విషయం ఏంటంటే ఇటువైపు చాలా ఫేమస్ అనుకుంటా పైనాపిల్స్. సో ఆల్రెడీ ఇప్పుడు ఈ ఆటోకు పైనాపిల్స్ లోడ్ చేస్తున్నారు చూడండి. అలా ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్న మనకు స్కూల్ ఉంటుంది. సో ఇంకా ఆ స్కూల్ నుంచి అలా ముందుకు రావాలి మనం. స్ట్రైట్గా వచ్చేస్తే మనకు వాటర్ ఫాల్స్ వెళ్ళే రోడ్డు ఉంటుంది. గత కొన్ని రోజులు వర్షం కారణంగా రోడ్లు అనేది బాగాలేదని మనకు విలేజెస్ చెప్పారు. సో ఇక్కడ నుంచి మనం కొంచెం కేర్ఫుల్గా వెళ్ళమని చెప్పారు. ఒకవేళ మీరు కారుతో వచ్చినా సరే ఈ పాఠశాల దగ్గర కార్ పార్క్ చేసి టూ వీలర్తో వెళ్ళడం చాలా బెటర్ అని చెప్పారు. ఎందుకు ఇప్పుడు చూద్దాం. విషయం ఏంటంటే వర్షం కారణంగా మొత్తం బురద ఉంది. టూ వీలర్సే బెటర్ అని చెప్పారు. ఎందుకంటే ఫోర్ వీలర్స్ ఇక్కడ వస్తే సరిపోదు రోడ్డు. టూ వీలర్స్తో వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, ఎందుకంటే వర్షం కారణంగా స్కిడ్ అవుతుంది. ఇప్పటికీ మేము చాలా దూరం వచ్చామండి మెటల్ రోడ్డు మీద. కాకపోతే మాకు రోడ్డు తెలియట్లేదు. సో ఇప్పుడు ఎవరైనా కనిపిస్తే మనం రోడ్డు విషయాలు అడుగుదాము. ఈలోపు పైనాపిల్స్ తీస్తూ ఒక అన్య మనకు కనిపించారు. సో ఈ అన్యకు అడుగుదాం ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఈ అన్యకు అడుగుదాం.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది వాటర్ ఫాల్స్కి?
రెండు కిలోమీటర్లు ఉంటుంది.
రెండు ఉంటుందా?
మ్యాక్సిమం బండి ఎన్ని కిలోమీటర్ల దాకా వెళ్తుందన్న?
బండి అయితే ఒక కొద్దిగా ఎక్కువ అవసరం లేదు. ఇంక ఈ డౌన్ దిగేస్తే ఇక బండి ఆపేసి నడిచి వెళ్ళాలి.
మేము నడవగలమా దగ్గర ఇక్కడ నుంచి?
నడుస్తారు దగ్గర.
కాదు.
కొద్దిగా ఎక్కువగా గుమ్మినట్లయితే కొద్దిగా వెనకాల వచ్చేసి మరి మీరు ఫోటోలు గట్రా ఇవన్నీ తీసుకోవాలంటే తీసుకో వెళ్ళకుండా కొద్దిగా మీద వాటర్ పడుతుంటాయి కదా, అటు సైడ్ వెళ్ళండి. కొద్ది కిందికి వెళ్తే రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కొద్దిగా గుమ్మి అక్కడ కొద్ది అంటే పెద్ద గుమ్మేం లేదు, ఇసుక అన్ని బాగానే ఉంటుంది కిందన.
బట్టి
లోతు అంటే ఒక మూడు అడుగుల దాకా ఉంటుంది.
మూడు అడుగుల వరకు ఉంటుందా? సో మీరు అన్నట్టు ఫోటోలు అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
తీసుకోవచ్చు.
ఒకవేళ దిగాలంటే మాత్రం లోతు ఉంటే వద్దంటున్నారు.
అవునవును,
పెద్దగా వర్షం లేదు కాబట్టి మరి ఇంత లోతు అయితే పర్వాలేదు.
పర్వాలేదు. ఎక్కువ వాటర్ వచ్చినట్లయితే దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు, వాటర్ మొత్తం బయటకు వస్తుంటాయి కదా.
ఫ్లోటింగ్ వల్ల ఎంతవరకు అయితే ఉంటుందో అక్కడ దాకా వెళ్ళడం బెటర్ అంటారు అయితే.
అవునవును, ఓకే ఓకే.
ఓకే అన్నయ్య, thanks అన్నయ్య.
మేము అలా ముందుకు వచ్చిన తర్వాత చిన్న గడ్డ అనేది మాకు ఎదురైంది. సో ఇది దాటుతూ వెళ్తున్నాము. విషయం ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లేదండి, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది ఇక్కడ. సో మీరు కూడా అప్పుడప్పుడు రండి ఇలాంటి దగ్గర. ఇలా వచ్చి నేచర్తో మాట్లాడితేనే మన మనసు కూడా వినసొంపుగా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలా నడుస్తున్న సమయంలో నేను ఒక కర్ర తీసుకున్నానండి. ఇది నాకన్నా పొడవు ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఆ వాటర్ ఫాల్స్ ఎంత లోతుందో మనకు తెలీదు. సో ఈ కర్ర తీసుకెళ్ళి అక్కడ డిప్ చేసి మనం మునగబోతున్నాం. ఈ కర్ర మునిగిపోయిందంటే మనం మునగకూడదు, ఎందుకంటే ప్రాణాల మీద రిస్క్ తెచ్చుకోకూడదు. ఇప్పటికీ చాలా దూరం నడిచామండి, వాటర్ ఫాల్స్ జాడ తెలియట్లేదు. ఇక్కడ నుంచి రివర్స్ తిరిగి వెళ్ళిపోదామా అనుకుంటే వచ్చిన పని అవ్వలేదు. సో ఖచ్చితంగా చూడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ దాకా వచ్చాము. టైం ఫోర్ థర్టీ అబోవ్ అయిపోతుంది. ఇప్పటికీ మేము నడుస్తూనే ఉన్నాం. ఆ పైన పిలిచే అని రెండు కిలోమీటర్లు నడవాలన్నాడు. కానీ మేము రెండు కాదు కదా, చాలా ఎక్కువ నడిచేసాం. ఇంకా వాటర్ ఫాల్స్ రావట్లేదు. మాకు బుర్ర పిచ్చెక్కిపోతుంది. నడిచి నడిచి గుండెల్లో నొప్పులు వచ్చేస్తుంది తప్ప మాకు వాటర్ ఫాల్స్ కనిపించట్లేదు. ఇంకెంత దూరం నడవాలో మాకే అర్థం కావట్లేదు. ఏదో రకంగా మేము జాడ తెలుసుకోవాలని డిసైడ్ అయ్యి గట్టిగా ఫిక్స్ అయిపోయి ఇంకా మేము దిగబోతున్నాము. మొత్తం దగ్గర వస్తాం కిందికి, మొత్తం కొండ దిగిపోతున్నాము. మాకు అర్థమవుతుంది, మాకు ఆల్రెడీ వాటర్ ఫాల్ సౌండ్స్ కూడా వినిపిస్తుంది. సో మేము దగ్గర వచ్చామని మాకు అనిపిస్తుంది. అలా దగ్గర వస్తే ఇంకా thanks చెప్పుకుంటాను నేను, ఎందుకంటే ఇంకా నడిచే ఓపిక నాకు లేదు, అలసిపోయాను. నాతో ఉన్న నా ఫ్రెండ్స్ కూడా అలసిపోయారు. ఇదిగోండి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది, సౌండ్స్ కూడా వినిపిస్తుంది క్లియర్గా. మేము నడిచిన దానికి లాస్ట్కు ఫైనల్గా ఫలితం దొరికింది. ఇక్కడ నుంచి ఇంకొక త్రీ మినిట్స్లో వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతాము. ఆల్మోస్ట్ పూర్తిగా దిగిపోయాము. చాలా అందంగా ఉంది వాటర్ ఫాల్స్. మేము చాలా ఎంజాయ్ చేసాము. సో మా వీడియో చూసి మీరు కూడా వచ్చి మా అలాగే ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం.
కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది. ఫైనల్గా ఇదే మన కందులపాలెం వాటర్ ఫాల్స్ అండి.
బాగా ఎంజాయ్ చేసి తడిసిపోయిన తర్వాత మేము అరకు కాఫీ తీసుకొచ్చి ఇక్కడ మేము తాగుతున్నామండి. ఇలాంటి కూల్ క్లైమేట్లోని ఈ కాఫీ తాగితే చాలా హ్యాపీగా ఉంది మాకు.
వేడిగుందా? తీయగుంది, తీయగుంది. వా, వేరే లెవెల్ ఉంది కాఫీ. వర్త్ వర్మ వర్త్. నడిచిన ప్రాణం అంతా మళ్ళీ తిరిగి వచ్చింది కాఫీ తాగితే. అందుకే కదా దీన్ని అరకు కాఫీ అంటారు కదా.
వేడి వేడిగా తడిసిన తర్వాత చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇదే మన కందులపాలెం వాటర్ ఫాల్స్. పాడేరు సమీపంలోని పన్నెండు మైళ్ళ లోపల నుంచి రావాలి. మేము ఎంతో కష్టపడి ఈ వీడియో చేయడానికి వచ్చాము. నడిచి నడిచి అడిగి అడిగి చాలా మందికి అడిగాము, రోడ్డు తెలియక నానా అవస్థలు పడి ఒక రెండు గంటలు నడుచుంటాము ఈ వాటర్ ఫాల్ రీచ్ అవ్వడానికి. సో ఫైనల్గా ఇది విజువల్ ఇలా ఉంటుందని మీకు చూపించబోతున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.